అందరికీ నమస్తే అండి. బిగ్ బాస్ రియాలిటీ షో ఉంది కదా, ఈ షో గురించి చాలామంది తెలిసే ఉండుంటుంది అనుకుంటా. ఈ బిగ్ బాస్ రియాలిటీ షోని, ఈ షో పైన చాలా పెద్ద ఎత్తున ఒక రచ్చ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఈ బిగ్ బాస్ షోని ఆపేయాలి, ఈ బిగ్ బాస్ షో నడవనివ్వకూడదు. మరీ ముఖ్యంగా చాలా సీజన్స్ నడిచింది, కానీ ఈ నైన్త్ సీజన్ అయితే సీజన్ అయితే మాత్రం ఖచ్చితంగా దీనిపైన ఒక పెద్ద ఎత్తున గొడవలు, రచ్చ బయట నడుస్తూ ఉందన్నమాట. యాక్చువల్గా ఈ బిగ్ బాస్ షోలో గొడవలు, బూతులు, చెత్త మాటలు, చెత్త వర్డ్స్, చెత్త ఇవి, చెత్త అవి ఇవి, ఇంకా ఒకటి కాదండి. ఈ షో చూడాలి అంటే చాలా చెత్తగా ఉంటుంది అన్నమాట. అంటే నేనైతే చూడను, మీరు ఎవరు చూస్తున్నారో లేదో మీరు కూడా చెప్పండి. మీరు చూస్తున్నారా చూడట్లేదా? బిగ్ బాస్ షో నడవాలా నడవకూడదా? ఈ బిగ్ బాస్ షో వలన ఎంటర్టైన్మెంట్ నిజంగా దొరుకుతుందా లేకపోతే పనికిమాలిన షోగా దీన్ని భావించాలా అనేది మీరు కూడా కామెంట్ కామెంట్ తెలియజేయండి. యాక్చువల్లీ దీనిపైన ఒక విపులంగా ఇంకొక వీడియో మనం చేద్దాం. ముఖ్యంగా ఏంటంటే ఈ నైన్త్ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఆరుగురు ఎంటర్ అయ్యారు కదా. ఈ ఆరుగురు ఎంటర్ అయ్యే అయ్యే దానిలో మరీ ముఖ్యంగా ముగ్గురు ఎవరైతే మాధురి, అలాగే రమ్య మోక్ష అండ్ రీతు చౌదరి. మనకు తెలుసు కదా ఈ మాధురి గారు, మాధురి దివ్వెల మాధురి అనాలా లేకపోతే దువ్వాడ మాధురి అనాలా అంటే వాళ్ళే చెప్పుకుంటారండి, సిగ్గు లేకుండా. అంటే అదే సారీ, మనం మనకు అవసరం లేదు, వాళ్ళే చెప్పుకున్నారు దువ్వాడ మాధురి అని చెప్పొచ్చు, మీరు అనుకోవచ్చు అని చెప్పేసి అని దువ్వాడ శ్రీనివాస్ అంటున్నారు. అలాగే ఈ మాధురి గారు మాధురి గారు కూడా అంటున్నారు అనమాట. అలాగే రమ్య మోక్ష, ఈ రమ్య మోక్ష ఎవరైతే ఉన్నారో అలేఖ్య పికిల్స్ ఉంది కదా, అలేఖ్య పికిల్స్లో ఓకే వాళ్ళు ఏదో వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళు కష్టపడి చేస్తూ ఉన్నారు, ఓకే అంతవరకు ఓకే. కానీ వీళ్ళు చేసే వీడియోస్ కూడా కొన్ని చూస్తే సగం సగం ఇది చేసుకొని వాళ్ళు అవన్నీ మనం చూస్తాం మనం. సో అందువల్ల ఏంటంటే ఇటువంటి వాళ్ళు, అలాగే వాళ్ళు చేసే కొన్ని కామెంట్స్ కొద్ది రోజులు కొద్ది నెలల క్రిందట ఒక పెద్ద ఎత్తున మన తెలుగు రాష్ట్రాల్లో ఒక రచ్చకి తెరలేపింది అనమాట. ఏంటా ఏంటా వ్యాఖ్యలు అంటే, వీళ్ళు చేసే పికిల్స్ వ్యాపారం ఉంది కదా, ఆ పికిల్స్ వ్యాపారంలో పికిల్స్ కొనాలి, వీళ్ళు పికిల్స్ చాలా ఎక్కువ రేటు ఉంటాయని చెప్పేసి అని ఎవరో ఒకరు కామెంట్ చేస్తే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళు ఇచ్చే రిప్లై ఏంటో తెలుసా, పచ్చి బూతులతో రెచ్చిపోయిందనమాట తను. ఏంటని, అరే నువ్వు కనీసం పికిల్ కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నావు, నువ్వు ఒక నువ్వు అసలు పనికిమాలిన వెదవి, నువ్వు ఒక పనికిమాలినోడివి, నువ్వు ఒక పెళ్ళికి అసలు అర్హతే లేదు నీకు, ఒక ఒక గర్ల్ ఫ్రెండ్గా ఉంటే నేను నీ గర్ల్ ఫ్రెండ్ వదిలేసి వెళ్ళిపోతుంది, లేదా పెళ్లి చేసుకుంటే నీ పిల్లని వదిలేసి వెళ్ళిపోతుంది అంటే ఇలా ఇటువంటి చెత్త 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 మాటలు ఏవైతే మాట్లాడిందో అటువంటి రమ్య మోక్ష ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎంట్రీతో బిగ్ బాస్లోకి వచ్చిందనమాట. అలాగే రీతు చౌదరి, రీతు చౌదరి గురించి తెలుసు కదా, ఎంతోమంది వాళ్ళ వాళ్ళ ఒకసారి వీళ్ళతో, ఒకసారి వాళ్ళతో, ఒకసారి రకరకాల వాళ్ళతో ఉండి ఉండి ఒక పెద్ద ఎత్తున వాళ్ళ ఒక డిస్కషన్ టీవీ షో టీవీలో నడ్డం మనం చూస్తాం. ఇటువంటి వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్లు అనమాట. వీళ్ళు మనకి వీళ్ళందరూ ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసి మన సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు ఖచ్చితంగా కదండి. వీళ్ళు అసలు అంటే ఎథిక్స్ లేని వాళ్ళు, విలువలు లేని వాళ్ళు విలువలు లే లే లేవు సరి కదా, విలువలు లేని వాళ్ళు విలువలు మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు మాధురి గారు ఉన్నారు కదండి, ఈ మాధురి గారి గురించి ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అసలు వీళ్ళకి ఏమొచ్చి ఇంటర్వ్యూలు చేయడం, మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ కానీ సోషల్ మీడియా స్ట్రీమ్స్ కానీ యూట్యూబర్స్ కానీ వాళ్ళ ముందు ఒక గొట్టాలు పెట్టి వాళ్ళకి ఇంటర్వ్యూ చేసి, మీరు ఒక ట్రస్ట్ నడుపుతూ ఉంటారు కదా, మీకు ఇందులో ఈ దీనిలోకి రావాల్సిన అవసరమే ఉంది, వచ్చారు, మీకు రోజుకి ఎంత శాలరీ ఇస్తారు, మీరు ఏం చేస్తారు దాంతో, వీళ్ళని ఇంటర్వ్యూ చేయటం, వీళ్ళని హైలైట్ చేయటం, వీళ్ళు అంటే చెప్ప అనుకున్నాం కదా ఏంటంటే ఏవైతే ట్రోల్స్ గురవుతారో, ఏవైతే ఎక్కువ ఎక్కువ నెగిటివ్ ట్రోల్స్ గురవుతారో, ఎక్కువ వల్గారిటీ ఏ ఏదైతే ఉంటుందో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ బిగ్ బాస్ షోలోకి వచ్చి మనందరికీ చూ అంటే మనందరికీ మీన్స్ ఏంటంటే చూసినా చూడకపోయినా ఈరోజు బిగ్ బాస్ షో గురించి ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇటువంటి వాళ్ళ షోకి హోస్ట్గా నాగార్జున గారు ఉండడం కూడా ఖచ్చితంగా ఒక పెద్ద హీరో అండి, ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ. అతను ఇది చేయ చేయాల్సిన అవసరం ఏంటి, ఒక పెద్ద హీరోల్లో ఒక నాలుగు పిల్లర్స్లో అతను ఒక పిల్లర్. సో అటువంటి హీరో కూడా దీనికి హోస్ట్గా చేయటం ఖచ్చితంగా ఇది ఒక పనికిమాల షో అంటారు, కొంతమంది బ్రోతల్ హౌస్ అంటారు. సో అయితే ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, నేను అడుగుతుంది కూడా ఏంటంటే ఈ బిగ్ బాస్ షో వలన ఉపయోగం లేదు సరి కదా, దీనివల్ల ఒక సమాజానికి ఒక నెగిటివ్ మెసేజ్ వెళ్తుందని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. సో మీరు కూడా ఏమనుకుంటున్నారు ఏంటనేది ఒక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దీని గురించి విపులంగా ఇంకొక వీడియో మళ్ళీ మనం రేపు చేద్దాం. Thank you.